ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
Hi, welcome to Manam T V. మనం ఉన్నది మన కోసం. ఈ ఫోటోలో కనిపిస్తున్న ఆవిడ పేరు మేడిపల్లి పూర్ణిమ. సో అలియాస్ మహానటి అని చెప్పుకోవచ్చు. ఎందుకు మహానటి అన్నానో కూడా మీకు రీజన్ చెప్పే ప్రయత్నం చేస్తా. సో పోలీసు విచారణ జరుగుతుంది. సో ఈ విచారణలో సెన్సేషనల్ నిజాలు బయటకు వస్తున్నాయి. సో మహేష్ని కావాలనుకుంది కాబట్టే భర్త అశోక్ని అతి కిరాతకంగా చున్నీతో ఉరివేసి చంపేసింది. సో అక్కడ దాకా బాగానే ఉంది. కానీ వాళ్ళ ఎవరైతే పన్నెండేళ్ల బాబుని లవర్ మహేష్ని ఇద్దరిని దగ్గర చేసే ప్రక్రియ కూడా కొనసాగించింది. అండ్ అంతేకాకుండా సో ఆ రోజున అశోక్ని, భర్త అశోక్ని మేడిపల్లి పూర్ణిమ ఇంకా ఈ యొక్క మహేష్ అండ్ వాళ్ళ ఫ్రెండ్ సాయి అయితే ముగ్గురు కలిసి భర్త అశోక్ని చంపారో, సో ఆ రోజే ఇద్దరు కలిసి రొమాన్స్ చేశారు ఇంట్లో శవాన్ని పెట్టుకొని. ఎంత దారుణంగా నిజంగా మేడిపల్లి పూర్ణిమ వ్యవహరించిందంటే తన కొడుకుని లవర్ అయినటువంటి మహేష్తో కలిసి చాలా సన్నిహితంగా ఉండేలా ప్లాన్ చేసింది. అంటే ఒకవేళ రేపొద్దున అశోక్ని, భర్త అశోక్ని చంపేస్తే వాడికి పిల్లాడికి పన్నెండేళ్ళ పిల్లాడంటే సో డాడీ మమ్మీ అని ఆ ప్యాంపర్ కోసం ఆరాటపడే వ్యక్తి అనమాట. ఆ ఏజ్ అలాంటిది. సో ఆ అబ్బాయి ఎలాంటి ఇబ్బంది పడకూడదు, సో నా లవర్కి దగ్గర చేస్తే మహేష్కి ఎలాంటి ఇబ్బంది ఉండదు, వాడు ఇంకా డాడీని చూసుకుంటాడు వీళ్ళు అనే భావన ఈ పూర్ణిమలో ఏర్పడింది. సో దాని తర్వాత కొన్ని కీలకమైన ఘటనలు జరిగాయి. సో అశోక్కి పూర్ణిమకి ఎప్పటి నుంచో గొడవలు జరుగుతున్నాయి. ఎందుకు మన ఇంటికి పద్దాక మహేష్ వస్తున్నాడు, పిల్లాడితో ఆడుకుంటున్నాడు, సో చాలామంది ఇంటి పొరుగు వాళ్ళు కూడా మాట్లాడుకుంటున్నారు, పూర్ణిమ అసలు బయటకే రాదు, అలాంటి పూర్ణిమ బయటకు వస్తుంది, మహేష్తో మాత్రమే బయటకు వెళ్తుందని చెప్పి అశోక్ చాలాసార్లు చెప్పించే ప్రయత్నం చేశాడు. అయినా సరే పూర్ణిమ వినలేదు. సో ఎలాగైనా సరే అతడు సినిమాలో ఒక డైలాగ్ ఉంటుంది కదా, శివారెడ్డి చనిపోతే మీరు సీఎం అవుతారు, శివారెడ్డి చచ్చిపోతే మీరు జైలుకి వెళ్తారు. సో అది ఇదే అదే లాజిక్ని ఆ త్రివిక్రమ్ చెప్పిన డైలాగ్ని ఆ లాజిక్ని ఇక్కడ అప్లై చేశారు. సో ఒకవేళ లేచిపోతే ఐదు కోట్లు రావు, ఎవరు మహేష్ అను పూర్ణిమ ఇద్దరు లేచిపోతే ఐదు కోట్లు రావు, చంపేస్తే ఐదు కోట్లు వస్తాయి. సో దానికి పక్కాగా ప్లాన్ చేశారు. సో అప్పటికే చాలాసార్లు అశోక్ వాదించాడు, ఎందుకు ఆ అబ్బాయి మన ఇంటికి వస్తున్నాడంటే. సో దానికి చాలా రీజన్స్ చెప్పింది. మహేష్ వాళ్ళ అన్నయ్య కొడుకు మన ప్లే స్కూల్లో చదువుకుంటున్నాడు కాబట్టి ఆ అబ్బాయి వస్తున్నాడు అని నమ్మించే ప్రక్రియ కొనసాగించింది. దాని తర్వాత సో అశోక్ లెక్చరర్ కదా, సో చాలా సాఫ్ట్ కార్నర్తో ఉంటాడు. సో ఏదైనా సరే ఈజీగా నమ్మేసే ఒక ప్రక్రియలో ఉంటాడు అనమాట. ఇలాంటి నేపథ్యంలో ఏం చేయాలో అర్థం కాని పూర్ణిమ ఎలాగైనా సరే భర్తని చంపేయాలని ఫిక్స్ అయిపోయింది. సో లవర్ మహేష్తో సో ఒక ప్లాన్ క్రియేట్ చేసింది. దానికి సంబంధించి ఏదైతే వాళ్ళ ఇంట్లోనే వాళ్ళ ఇంట్లో ప్లే స్కూల్ ఉంటుంది అనమాట. మేడిపల్లిలో దాదాపుగా జీ ప్లస్ త్రీ ఫ్లోర్లో అపార్ట్మెంట్లో వాళ్ళు ఉంటారు. సో అపార్ట్మెంట్ మొత్తం ఓను. అండ్ కర్ణాటకలో అశోక్కి సంబంధించిన ఆస్తులు కూడా దాదాపుగా పది కోట్లకు పై మాటే. సో ఇలాంటి నేపథ్యంలో ఏం చేయాలి, ఇంకా ఇక ఏమనుకున్నారో ఏంటో తెలియదు కానీ సో చున్నీతోనే డైరెక్ట్గా బిగించేసింది. సో దాని తర్వాత లేదు ఇది హార్ట్ స్ట్రోక్ వచ్చిందని నమ్మించే ప్రయత్నం చేసింది. దాని తర్వాత మహేష్ తరచూ ఇంటికి రావడం అండ్ ఆ రోజే శవాన్ని ఎదురుగా పెట్టుకొని మా ఈ పూర్ణిమ అక్కడే రొమాన్స్ చేయడం అండ్ అశోక్ చనిపోయిన వన్ వీక్లోనే దాదాపుగా వీళ్ళు నాలుగు సార్లు బయటికి వెళ్ళి అండ్ రెండు సార్లు షాపింగ్ చేయడం. సో ఇలాంటి ఘటనలన్నీ కూడా అక్కడ ఇంటి పొరుగున ఉండే ఎవరైతే ఉంటారో వాళ్ళందరినీ ఆశ్చర్యానికి గురి చేశాయి. నిజంగా చాలామంది ఆ ప్లే స్కూల్లో ఉన్న పిల్లలు కూడా చెప్తున్నారట, పూర్ణిమ మేడం సస్పెక్ట్గా ఉంటుంది, ఎప్పుడు మమ్మల్ని కొడతా ఉంటుంది, కానీ మహేష్ వాళ్ళ అన్నయ్య కొడుకుని మాత్రం ఏమనదు. సో ఇలాంటివన్నీ కంప్లైంట్స్ చెప్తున్న పరిస్థితి. సో ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా బయటకు వస్తున్నాయి. సో ఇప్పుడు అక్కడ ఉన్న స్థానికులు చెప్తున్న మాట ఏంటంటే, పూర్ణిమ సో ఇలాంటి దాన్ని మేము ఎక్స్పెక్ట్ చేయలేదు, ఇన్ని రోజులు అసలు బయటకు వచ్చేదే కాదు, నాలుగు గోడల మధ్య ఉండేది. సో వాళ్ళు ఒక మంచి ఫ్యామిలీలో ఉంది, సో ఒక పక్క బిజినెస్లు చేసుకుంటున్నారు, స్కూల్స్ నడుపుతున్నారు, ఆవిడ కూడా ఒక టీచరు, ఆయన ఒక లెక్చరర్. సో డీసెంట్ ఫ్యామిలీ అనుకున్నాం కానీ ఇలాంటి ఫ్యామిలీ అనుకోలేదు అని చెప్పి వాళ్ళు చెప్తున్నారు పరిస్థితి. సో ఏదేమైనప్పటికీ పిల్లాడిని కూడా తన లవర్ మహేష్కి దగ్గర చేసేందుకు పూర్ణిమ చేసిన ప్లాన్ నిజంగా అల్టిమేట్ అని చెప్పుకోవాలి. సంచలన విషయాలు అంటే సంచలన విషయాలు. భర్త శవాన్ని ఇంట్లో పెట్టుకుని రొమాన్స్ చేసిందంటే జస్ట్ ఇమాజిన్ ఆవిడ ఎంత క్రూరంగా ఆవిడ తయారైందో. కేవలం ఆ ఐదు కోట్ల రూపాయల కోసమే ఆవిడ చేసిన పని నిజంగా చరిత్ర పుటల్లో నిలిచిపోయేటువంటి అంశం. సో ఇన్ని కారణాలతో ఆవిడ మహానటి అవునా కాదా మీరు కామెంట్ చేయండి మస్తుగా. చూస్తున్నాండి మనం టీవీ.